హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకు Telangana cultureలో భాగంగా సమ్మక్క సారక్క జాతర గురించి మనకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు తెలంగాణలో ఒక మార్క్ అయితే రావడం జరుగుతుంది. ఈ సమ్మక్క సారక్క జాతర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమ్మక్క సారక్క జాతర వచ్చేసి మనకు మేడారం గ్రామంలో జరుగుతుంది. ఈ మేడారం గ్రామం ఎక్కడుందంటే మనకు ములుగు జిల్లాలోని ఈ తాడ్వాయి మండలంలో ఉంది. ములుగు జిల్లా మనకు ఈ 33 డిస్టిక్లుగా విడిపోక ముందు మనకు ఇది మేడారం వచ్చేసి మనకు వరంగల్లో ఉంది. ఈ 33 డిస్టిక్లుగా అనగా ములుగు జిల్లా కూడా ఏర్పడడం వల్ల ప్రజెంట్ ఈ మేడారం వచ్చేసి ములుగు జిల్లాలో ఉంది. మనకు ఈ సమ్మక్క సారక్క జాతర మనకు ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర అనేసి మనకు యునెస్కో గుర్తింపునివ్వడం జరిగింది. అయితే ఈ సమ్మక్క సారక్క జాతర అసలు మనం ఎందుకు జరుపుకుంటున్నాం, దీనికి సంబంధించి మనం హిస్టరీ అయితే చూద్దాం. ఇది కాకతీయుల కాలంలో మనకు ఈ తాడ్వాయి మండలం ఈ ప్రాంతానికి సంబంధించి మేడరాజు అనే గిరిజన రాజు ఉండేవాడు. ఇతనికి అడవిలో ఒక పాప దొరకడం జరుగుతుంది. అతను ఆ పాపని పెంచుకొని ఆమె పేరు సమ్మక్క, అంటే తన కూతురుగా ఈ సమ్మక్కనైతే పెంచుకోవడం జరుగుతుంది. ఈ సమ్మక్కకు తన మేనల్లుడైన ఈ పగిడిద్ద రాజునైతే ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. సమ్మక్క పగిడిద్ద రాజులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు జన్మించడం జరుగుతుంది. కుమార్తెలు వచ్చేసి సారాలమ్మ, నాగులమ్మ. కుమారుడు వచ్చేసి జంపన్న. ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు రిలేషన్స్ అడుగుతారండి. సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళ లేకపోతే ఆ యొక్క తల్లి కూతుర్లా అనేసి ఇట్లాంటి మనకు ఆప్షన్ వైజ్ బిట్స్ ఇస్తారు కదా, దాంట్లో ఆ విధంగా ఇస్తారు కాబట్టి ప్రతి పాయింట్ అనేది ఇంపార్టెంటే. ఇక్కడ సారాలమ్మ యొక్క భర్త వచ్చేసి మనకు ఇక్కడ గోవిందరాజు. అయితే కాకతీయుల కాలంలో కాకతీయ రాజు ఈ రెండో ప్రతాపరుద్రుడి కాలంలో పన్ను చెల్లింపు విషయంలో కొన్ని గొడవలు రావడం వల్ల ఈ కాకతీయ రాజు రెండవ ప్రతాపరుద్రుడి సేనాధిపతి అయిన యుగంధరుడికి అలాగే ఈ మేడరాజుకు వచ్చేసి యుద్ధం జరగడం జరుగుతుంది. ఇది ఎక్కడంటే <clears throat> near to సంపెంగ వాగుకు దగ్గరలో ఈ యుద్ధం అయితే జరుగుతుంది. ఈ యుద్ధంలో మేడరాజు, సారాలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు వీళ్ళందరూ యుద్ధ భూమిలోనే మరణించడం జరుగుతుంది. ఇక్కడ జంపన్న వచ్చేసి సైనికుల చేతిలో చావడం ఇష్టం లేక పక్కనే ఉన్న ఈ సంపెంగ వాగులో దూకి మరణించడం జరుగుతుంది.
ఇక యుద్ధంలో వీరోచితంగా పోరాడిన సమ్మక్క రక్తపు గాయాలతో చిలకల గుట్టపైకి వెళ్ళి అక్కడ అదృశ్యమైపోతుంది. అక్కడికి కొంతమంది గిరిజనులు వెళ్ళగా అక్కడ వాళ్ళకి పసుపు కుంకుమ భరణీలు అయితే దొరకడం జరుగుతుంది. ఈ పసుపు కుంకుమ భరణీలను సమ్మక్కకు గుర్తుగా వీళ్ళైతే అక్కడ జాతర జరపడం జరుగుతుంది, ఆమెకు మొక్కడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాఘమాసం శుద్ధ పౌర్ణమి రోజున అడుగుతారండి ఎగ్జామ్లో, మాఘమాసం శుద్ధ పౌర్ణమి రోజున మనకు సమ్మక్క సారక్క జాతర జరుపుకుంటారు. ఎన్ని సంవత్సరాలకు? 2 సంవత్సరాలకు ఒకసారి, అంటే ఫిబ్రవరిలో జరుపుకుంటారు. ఫిబ్రవరి టైం వస్తుందండి మాఘమాసం శుద్ధ పౌర్ణమి. ఈ జాతర వచ్చేసి మనకి 4 రోజులు జరగడం జరుగుతుందండి. ఫస్ట్ రోజు వచ్చేసి మనకి కన్నెపల్లి నుంచి సారలమ్మ గద్దెను తీసుకువస్తారు. తర్వాత రెండో రోజు వచ్చేసి మనకు చిలకల గుట్ట నుంచి సమ్మక్క గద్దెనైతే ప్రతిష్ఠించడం జరుగుతుంది. మూడో రోజు వచ్చేసి జంపన్న వాగులో భక్తులు స్నానం చేసి ఈ అమ్మవార్లను అయితే దర్శించుకోవడం జరుగుతుంది. ఈ నాలుగో రోజు వచ్చేసి అమ్మవార్లిద్దరిని యుద్ధ స్థానానికి అయితే మళ్ళీ తరలి తీసుకెళ్తారు. అలాగే ఇక్కడ అమ్మవార్లకి ఏంటంటే బెల్లము ఎవరైతే బెల్లం సమర్పిస్తారో వాళ్ళ యొక్క బరువుకు తగ్గట్టుగా వాళ్ళు అంత బెల్లాన్ని అయితే అక్కడ సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ బెల్లమునే బంగారంగా పిలవడం జరుగుతుంది. ఈ జాతరను మనం తెలంగాణ కుంభమేళా అంటారు. 1996 ఫిబ్రవరి 1న రాష్ట్ర పండగగా అప్పటి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.